నమస్కారం, Merzaa television కి స్వాగతం.
ఈ దినము కళ్యాణదుర్గం town inspector Harnath Babu, కళ్యాణదుర్గం rural inspector Neelakantha, అలాగే rural upgrade PS Ganesh, SI Nagesh, ఇంకా మా క్రైమ్ పార్టీ రాజేష్, మంజు, ఖాజా, ఇంకా మిగతా వారందరూ కలిసి ఈరోజు 2 గంటలకు బ్రహ్మం గారి గుడి దగ్గర పాతన్న మరియు చిన్నబాబు అనే వాళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. వీరి ఒప్పుదల మేరకు ముప్పలకుంట వెళ్ళే పిల్లలపల్లి బీట్లో రిజర్వ్ ఫారెస్ట్లో 32 మోటార్ సైకిళ్లను రికవరీ చేయడం జరిగింది. వాటి విలువ సుమారు 25 లక్షల రూపాయల దాకా ఉంటుంది. వీరు మన కళ్యాణదుర్గంలోని కళ్యాణదుర్గం నియోజకవర్గంలో, అలాగే బొమ్మనహాల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో గత 2 నెలల నుంచి వీరు మోటార్ సైకిల్ దొంగతనం చేసి కొన్నింటిని అమ్మి మరికొన్నింటిని రిజర్వ్ ఫారెస్ట్లో దాచిపెట్టి వాటినన్నింటిని ఒకరోజు బెంగళూరు తీసుకుపోయి అమ్మదలుచుకున్నారు. వాటినన్నింటినీ రికవరీ చేయడం జరిగింది. వీరి మీద దగ్గర దగ్గర ఒకరి మీద ఒక 17 కేసులు ఉన్నాయి, పాత కేసులు ఉన్నాయి. ఇంకొక అతని మీద కూడా ఒక 10 కేసులు దాకా ఉన్నాయి. వీరందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళని రిమాండ్కు పంపుతున్నాం. ఈ రికవరీ చేసిన విషయంలో మా ఎస్పీ గారి పర్యవేక్షణలో జరిగింది. ఈ రికవరీ విషయంలో మా సిబ్బందిని కూడా ఎస్పీ గారు మెచ్చుకోవటం జరిగింది. అందరూ వస్తే వీటినన్నింటినీ మేము కోర్టు ముందు హాజరుపడతాము. హాజరు పెట్టిన తర్వాత కోర్టు ద్వారా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విషయంగా ప్రజలకు కూడా ముఖ్యంగా తెలియజేయటం ఏమనగా, వారి మోటార్ సైకిళ్లను సరి అయిన లాక్స్ ఉపయోగించి వాటిని భద్రపరచుకోవాల్సిందిగా కోరుతున్నాం.